ఇండియన్ సినిమా అభిమానుల దృష్టిని ఆకర్షించే రెండు భారీ సినిమాలు ఒక్కటే రోజున తమ ప్రమోషన్ మెటీరియల్స్ను రిలీజ్ చేయబోతున్నాయి. అవేంటో తెలుసు కదా. పవర్ స్టార్ pawan kalyan నటించిన హరిహర వీరమల్లు ట్రైలర్ ఈ రోజే విడుదల కాబోతుంది. ఇదే సమయంలో రణబీర్ కపూర్, సాయి పల్లవి నటిస్తున్న నితేష్ తివారీ రామాయణ సినిమాకు సంబంధించిన గ్లింప్స్ కూడా ఇదే రోజు విడుదల కానుండడం విశేషం. ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల్లో సెంటిమెంట్ pawan kalyan పట్ల గట్టిగానే ఉంది. పైగా హరిహర వీరమల్లు సినిమా విడుదల తేదీ దగ్గర పడుతోంది కాబట్టి ఈ ట్రైలర్ విడుదలకు భారీగా హైప్ పెంచాలన్న ఆలోచనలతో మేకర్స్ ముందుగానే ప్రణాళికలు రచించారు. మరోవైపు రామాయణ సినిమా షూటింగ్ ఇటీవల ముగిసింది. సో ఈ రోజు విడుదల కానున్న గ్లింప్స్ క్యూరియాసిటీ పెంచొచ్చు, కానీ దాని విడుదలకి ఇంకా చాలా టైం ఉంది. దీంతో ప్రస్తుతం మాత్రం హరిహర వీరమల్లు మీదే ఫోకస్ ఉండే అవకాశం ఉంది. ఈ క్రమంలో హరిహర వీరమల్లు ట్రైలర్ గట్టి పంచ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హిందీ ఆడియన్స్ను కూడా ఆకట్టుకోవాలంటే ఈ ట్రైలర్ పవర్ఫుల్గా ఉండాలి. లేకపోతే రామాయణ గ్లింప్స్ ఎక్కువ బజ్ను దక్కించుకుంటే హరిహర వీరమల్లు టీంకు మళ్ళీ ప్రమోషనల్ హైప్ కోసం కష్టపడాల్సి వస్తుంది. కృష్ణ జాగర్లమూడి, జ్యోతికృష్ణ దర్శకత్వంలో ఏఎం జ్యోతికృష్ణ నిర్మాణంలో రూపొందిన హరిహర వీరమల్లు జూలై ఇరవై నాలుగున థియేటర్లలోకి రానుంది. ఇక ట్రైలర్ విడుదలతో ఈ పాన్ ఇండియా చిత్రానికి కొత్త ఊపు రానుందా, లేక మరోసారి రామాయణ చర్చలే హైలైట్ అవుతాయా అన్నది వేచి చూడాలి.